గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు అనలిస్ట్ DV Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రస్తుతం ఏపీలో సిచ్యువేషన్ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డితో ఈసీ ఫుట్బాల్ ఆడుకుంటుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఇటు ఐపీఎస్ అధికారి రఘురామరెడ్డిని ట్రాన్స్ఫర్ చేయడం, అలానే జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇవ్వడం, కొన్ని కొన్ని విషయాల్లో చిన్న కంప్లైంట్ ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈసీ దాన్ని సీరియస్గా తీసుకోవడం, ఇవన్నీ చూస్తుంటే అసలు ఎలా అర్థం చేసుకోవాలి? ఏపీలో ఎలాంటి సిచ్యువేషన్ ఉంది?
ఫుట్బాల్ ఎప్పుడు ఒకళ్ళు ఆడరు, ఇద్దరు ఆడతారు. జగన్మోహన్ రెడ్డి ఇన్నాళ్ళు ఐదేళ్ళు ఫుట్బాల్ ఆడాడు వ్యవస్థలతో. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం జగన్మోహన్ రెడ్డితో ఫుట్బాల్ ఆడుతుందా అనుకుంటే ఇదేంటంటే, ఇప్పుడు కొల్లి రఘురామరెడ్డిని అస్సాం పరిశీలకుడిగా పంపించారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్ అధిపతి. ఆయన కింద ఒక ఐదారు శాఖలు ఉన్నాయి. ఆయనే డ్రగ్స్ కంట్రోల్కి ఆయనే అనేకమైన పనులు. అంతకుముందు చంద్రబాబును అరెస్ట్ చేసింది ఆయనే, మాజీ మంత్రి నారాయణ ఇళ్లపైన ఆఫీస్ పైన సోదాలు చేయించింది ఆయనే. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అధికార యంత్రాంగం ప్యారలైజ్ అయింది, బయాస్డ్గా పనిచేస్తోంది. ఈక్వల్ ఆపర్చునిటీస్ విపక్షాలకి అధికార పార్టీకి కల్పించటం లేదు. లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ లేకుండా పోయింది. వాళ్ళు ఏంటంటే ఎన్నికలు జరగాలంటే అధికార పార్టీకి విపక్షాలకు లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ ఉండాలి, సమాన అవకాశాలు ఉండాలి. అంతే తప్ప అధికార పార్టీ కొమ్ము కాసేలా అధికార యంత్రాంగం చర్యలు ఉండకూడదు. మనం చూసాం, ఇన్ఛార్జ్ డీజీపీ ఫుల్ అడిషన్ అయినా కూడా ఆయన రెండున్నరేళ్లుగా ఆయనతో లాక్కొస్తున్నారు. కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఆయనకి డీజీపీ అయ్యే అర్హతలు లేవని, ఆయనకన్నా పదకొండు మంది సీనియర్లను తోసిరాజని ఆయన్ని డీజీపీ చేయడం వివాదాస్పదం. మరి ఇన్ఛార్జ్ డీజీపీ ఆధ్వర్యంలోనే ఎన్నికలు ఎలా జరుపుతారు? దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఫుల్ టైం డీజీపీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయా, ఇన్ఛార్జ్ డీజీపీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయా? ఇక్కడ ఇష్యూ ఏంటంటే సీఎం సొంత సామాజిక వర్గం, సీఎం సొంత జిల్లా వాళ్ళు వీళ్ళంతా కూడా కీలక పాత్ర, కీలక ఉద్యోగాల్లో ఉన్నారు. సిఎస్ జవహర్ రెడ్డి ఉమ్మడి కడప జిల్లా, సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ ధనుంజయ రెడ్డి ఉమ్మడి కడప జిల్లా, కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి డీజీపీ ఉమ్మడి కడప జిల్లా. అదే సామాజిక వర్గం అయిన దీంట్లో గతం గత ఇంతకుముందు ఎలా జరిగిందనేది కాదు, ఇప్పుడు రేపటి ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలంటే చేంజెస్ ఉండాలి. సిఎస్ను డీజీపీని మార్చకుండా అధికార యంత్రాంగం దారికి రాదు. ఎందుకంటే మొన్న పెన్షన్ల పంపిణీ మనం చూసాం, ఇచ్చిన ఆదేశాలు ఏంటి?
అమలైంది ఏంటి? సిఎస్ ఏం ఆదేశాలు ఇచ్చారు జవహర్ రెడ్డి? తొమ్మిది లక్షల మంది ఎవరైతే పింఛనీర్లు ఉన్నారో, రాలేని వాళ్ళు, ముసలి వాళ్ళు, వాళ్ళకి ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేయమని ఆదేశాలు ఇస్తే వీళ్ళు ఏం చేశారు? నులక మంచాలు వేసుకెళ్ళి వాళ్ళని మంచాలపై పండబెట్టి తీసుకొచ్చి ఎండల్లో తిప్పి పింఛన్ ఇవ్వకుండా, నిధులు బ్యాంకులో వేయకుండా ముప్పై ఎనిమిది మంది నలభై మంది చనిపోయారంటున్నారు. రాబోయే ఎన్నికల్లో మళ్ళా ఇంకోసారి పింఛన్ల పంపిణీ ఉంది. మే పదమూడు ఎన్నిక, మే ఒకటిన మళ్ళా పింఛన్లు ఇవ్వాలి. మళ్ళా ఇదే ఎపిసోడ్ అప్పుడు రిపీటా? దీనివల్ల ఇంకా ఎంతమంది చనిపోవాలి, ఎంతమందిని బలి చేస్తారు? అది కదా ఇవాళ ఏంటి ఫెయిల్యూర్స్. పాలనా యంత్రాంగం విఫలం చెందింది కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం కొంతమేరకు చర్యలు చక్కదిద్దే ఏర్పాట్లు జరుగుతున్నాయి. కానీ అవి ఇంతటితో దారికి రాదు. తొమ్మిది మంది అధికారులను తప్పించింది వారం రోజుల క్రితం. ముగ్గురు ఐఏఎస్లు, ఆరుగురు ఐపీఎస్లు. దారికి వచ్చిందా? రాలేదు. ఇప్పటికి కూడా అలాగే జరుగుతున్న దీంట్లో ఎవరిపైన వేటుపడాలి? ఇప్పుడు టీం వైఫల్యానికి కెప్టెన్ బాధ్యుడు, పోలీస్ వైఫల్యానికి పోలీస్ కెప్టెన్ డీజీపీ బాధ్యుడు, బ్యూరోక్రసీ వైఫల్యానికి బ్యూరోక్రసీ కెప్టెన్గా ఉన్నటువంటి సిఎస్ బాధ్యుడు. ముందు వాళ్ళని తప్పించాలా, అప్పుడు మాత్రమే ఈ టీమ్స్ సరిగ్గా ఆడతాయి. ఇప్పుడు పురంధేశ్వరి ఒక లేఖ రాశారు. ఏంటి? ఇరవై రెండు మంది ఐపీఎస్లు బయాస్డ్గా పనిచేస్తున్నారు, అధికార పార్టీ వైసీపీ కొమ్ము కాస్తున్నారు, వైసీపీ కార్యకర్తల్లాగా పనిచేస్తున్నారని ఆమె ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పారాగ్రాఫ్ రాసి పంపింది. ఇప్పుడు ఆమె రాసిన లేఖని, ఆమె పార్టీని, రాజకీయాన్ని చూడకూడదు. ఆ లేఖలో ఆ నాయకురాలు ప్రస్తావించిన అంశాల్లో వాస్తవికత ఉందా లేదా, దానిపైన విచారణ అవసరమా కాదా, చర్యలు అవసరమా కాదా అనేది కేంద్ర ఎన్నికల సంఘం తీసుకోవాలి. ఇప్పుడు ఆమె పాయింట్అవుట్ చేసిన వాళ్ళల్లో ఈయన ఉన్నారు, మీరు చెప్పిన Kolli Raghurama Reddy, P S R Anjaneyulu, intelligence chief, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో రిషాంత్ రెడ్డి పర్యవేక్షణలో ఫోన్ ట్యాపింగ్ జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ దుమారం కళ్ళ ముందు ఉంది. అక్కడేం జరిగింది? రిజల్ట్స్ వచ్చే రోజు కాగితాలు తగలబెట్టారు ప్రణీత్రావు ఆధ్వర్యంలో, హార్డ్ డిస్క్లు ధ్వంసం చేశారు. ఇక్కడేం జరుగుతుంది? రిజల్ట్ రాకముందే ఇంకా నలభై రోజుల ముందే ఇక్కడ కాగితాలు తగలబెట్టారు. సిఐడి తాడేపల్లి ఆఫీసులో, సిట్ కార్యాలయంలో కాగితాలు తగలబెట్టారు అనేది ఇవాళ చంద్రబాబు కూడా ఆందోళన ప్రకటించారు. తనపై ఉన్నటువంటి ఆ కేసులు, అమరావతి భూముల లేకపోతే స్కిల్ డెవలప్మెంటు, అసైన్మెంట్ ల్యాండ్స్, ఒక ఐదు కేసులకు సంబంధించి హెరిటేజ్ ఇచ్చిన పత్రాలు తగలబడిన వాటిల్లో ఉన్న దీంట్లో ఎలా చూడాలా? ఫోన్ ట్యాపింగ్ గతంలో కూడా నాలుగేళ్ల క్రితమే చంద్రబాబు ప్రధానికి లేఖ రాశాడు, తన ఫోన్ ట్యాపింగ్ అవుతుందని. హైకోర్టు జడ్జీలు ఆందోళన ప్రకటించారు. హైకోర్టు జడ్జీల ఫోన్లే ట్యాపింగ్ జరుగుతుంటే ఇక ఈ రాష్ట్రం ఏమైంది, ఏం జరుగుతుంది? కేంద్ర ఎన్నికల సంఘం తీసుకునేటటువంటి ఈ స్వల్ప చర్యల వల్ల ఫలితం రాదు, తీవ్ర చర్యలు జరగాలి. వీలైతే ఒక కొల్లి రఘురామరెడ్డిని అస్సాం పంపించటం కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఐపీఎస్లని వేరే రాష్ట్రాలకు పంపండి, వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఐపీఎస్లను ఇక్కడ వెయ్యండి. మీకు తెలుసు పదవ తరగతి పరీక్షల్లో జంబ్లింగ్, విద్యార్థులు కాపీ కొడుతున్నారని చెప్పి వాళ్ళ సీట్లు మార్చేస్తుంటారు.
అవును.
సేమ్ ఇన్సిడెంట్ ఇక్కడ కూడా, ఇంటర్మీడియట్ కావచ్చు, టెన్త్ క్లాస్ కావచ్చు, ఈ కాపీ కొడుతున్నారు ఇక్కడ ఈ విద్యార్థులు ఎవరు, ఈ ఐపీఎస్లు, ఈ ఐఏఎస్లు, ఈ సోకాల్డ్ బ్యూరోక్రాట్స్.
అవును సార్. ఇప్పుడు ఐఏఎస్ అయి ఉండొచ్చు, ఐపీఎస్ అయి ఉండొచ్చు, ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులు అంటే ప్రజల కోసం పనిచేయాలి. అంటే ప్రభుత్వం నుండి ప్రజలకి రావాల్సిన ప్రతి ఏదైతే పథకాలు ఉంటాయో వాటి దగ్గర ప్రతిదీ వాళ్ళకి అందేలా చూడాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. ఇలాంటి వాళ్ళే రాజకీయ నాయకులకు కొమ్ము కాస్తూ ఉండడం, అలానే ఈ విధమైన ధోరణిని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఇది ఎంతవరకు సమంజసం అంటారు?
ఇండియన్ సర్వీస్ మీద ఇది ఒక మాయని మచ్చ. ఇండియన్ పోలీస్ సర్వీస్ కావచ్చు, ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్ కావచ్చు, ఐఏఎస్లు ఐపీఎస్లు అదేంటి ఒక ఓత్ తీసుకుంటారు. ముస్సోరీలో వీళ్ళకు ఒక ట్రైనింగ్ క్లాసెస్ ఉంటాయి. ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం ఒక బాధ్యత కలిగినటువంటి పదవులు. చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి నువ్వు నువ్వేమవుతావమ్మా పెద్ద అయితే అంటే ఐఏఎస్ అంటారు, ఐపీఎస్ అంటారు. అదొక హీరో వర్షిప్. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు సమాజం కోసం పనిచేయాల్సినటువంటి ఈ బాధ్యతాయుతమైనటువంటి ఉన్నతాధికారులు ఐదేళ్ళు ఉండేటటువంటి జగన్మోహన్ రెడ్డి కోసమో, ఐదేళ్ళు ఉండేటువంటి చంద్రబాబు కోసమో బలవుతారా? వీళ్ళల్లో ఉన్నటువంటి ఈ పెడ ధోరణి ఏంటి? రాజకీయాల్లోకి రావాలంటే మీరు ఐఏఎస్లు ఐపీఎస్లు అవ్వాలా? పాలిటిక్స్లో చేరిపోండి. ఇంటర్మీడియట్ తప్పిన వాళ్ళంతా చేరొచ్చు, టెన్త్ క్లాస్ తప్పిన వాళ్ళంతా చేరొచ్చు. కొడాలి నాని బ్యాచ్ అంతా ఐఏఎస్లు చదివి రాజకీయాలు ఎలుకుంటున్నారా? మీరు ఐఏఎస్లు ఐపీఎస్లుగా మీరు పనిచేసి వందల కోట్లు అవినీతి కుంభకోణాలకు పాల్పడి ఆ డబ్బును కాపాడుకోవటం కోసం రాజకీయాల్లోకి వద్దామనుకుంటే చరిత్ర క్షమించదు, సమాజం హర్షించదు. మనం చూసాం తెలంగాణలో ఎవరో కలెక్టర్ వెంకట్రామరెడ్డి సీఎం చంద్రశేఖరరావుకి పాదాభివందనం చేస్తాడు. వెంటనే ఆయన సీన్ కట్ చేస్తే ఎమ్మెల్సీ అయిపోతాడు. సీన్ ఇప్పుడు కట్ అయితే ఇప్పుడు ఆయన ఎంపీ క్యాండిడేట్ ఎక్కడో రేపటి బీఆర్ఎస్ తరఫున. అంటే మీరు ఇతను నిజంగా నీకు రాజకీయంలో ఉండాలంటే ఎందుకు ఈ ఐఏఎస్ అవ్వాల్సిన అవసరం ఏంటి, ఐపీఎస్ అవ్వాల్సిన అవసరం ఏంటి? నీ పైన దేశం ప్రజలు ఇంత ఖర్చు పెట్టాలా? ఒక ఐఏఎస్ తయారవ్వాలంటే, ఒక ఐపీఎస్ తయారవ్వాలంటే ఎంత ఖజానా ఖర్చు అవుతుంది?
ఇదా మీరు చేసిన ఓత్తు, ఇదా మీరు చేసినటువంటి తీసుకున్నటువంటి ట్రైనింగ్. ఇవాళ పురంధేశ్వరి ఆందోళన, ఇరవై రెండు మంది ఐపీఎస్ల పైన ఆమె ఇచ్చినటువంటి ఆ రిపోర్టు పైన నీకు నివేదిక పంపమని కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘ కమిషనర్ ముఖేష్ కుమార్ మీనాకి ఆదేశించింది. ఇవాళ మీనా ఇచ్చే రిపోర్టు పైన ఆధారపడి ఉంది వీళ్ళ యొక్క భవిష్యత్, ఇరవై రెండు మంది ఐపీఎస్ల భవిష్యత్.
రైట్.
ఐదు ఐదేళ్ళు ఉండేవాడి కోసం నలభై ఏళ్ళు సేవ చేయాల్సిన వాడు సాక్రిఫైస్ చేస్తున్నాడంటే నలుగురు నవ్విపోతారు.
Okay, right. Thank you so much sir.
నమస్తే.